Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, హైకోర్టు సాక్షిగా మరొకసారి మరొక కొత్త నాటకానికి Vallabhaneni Vamsi తెరదీశాడు. నిన్ననే మనం ఒక వీడియో పెట్టుకోవడం జరిగింది. వంశీ ఆడుతున్న నాటకం ఆయూష్ హాస్పిటల్ సాక్షిగా బయటపడిపోయింది అని అంటే ఆ ఆయు ఆయూష్ హాస్పిటల్ మీదే ఆరోపణలు గుప్పిస్తూ నిన్న హైకోర్టులో ఒక అనుబంధ పిటిషన్ వేసి తన వైద్యులు సూచించిన ఏ ప్రత్యేకమైన హాస్పిటల్ ఉంటుందో ఆ హాస్పిటల్లోనే తనకి వైద్య పరీక్షలు చేయించాలని, వైద్యం అందించాలని నిన్న అనుబంధ పిటిషన్లో ఆయన పేర్కోవడం జరిగింది. ఆరోగ్య కారణాల రీత్యా మధ్యంతర బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంచుకున్న ప్రైవేట్ హాస్పిటలే రమేష్ హాస్పిటల్లో కానీ ఆయుష్ హాస్పిటల్లో కానీ అని అంటే మరి హైకోర్టు ఆయుష్ హాస్పిటల్లో వైద్యం అందించమని ఆయనకి బెయిల్ ఇవ్వటం జరిగింది. ఆయుష్ హాస్పిటల్లో కూడా వాళ్ళు వైద్య పరీక్షలన్నీ నిర్వహించిన తరువాత ఈయనకున్న అనారోగ్యాన్ని మొత్తం గుర్తించిన తరువాత ఇంతకు మించి చేసేదేమి లేదు అని ఆయన్ని డిశ్చార్జ్ కూడా చేశారు. అసలు ఆయుష్ హాస్పిటల్లో తనకి ఎటువంటి వైద్య పరీక్షలు నిర్వహించబడలేదని, తనకి ఎలాంటి వైద్యము జరగలేదని, దీనికి ప్రభుత్వం తరపు నుంచి ఆ హాస్పిటల్ యాజమాన్యం మీద ఒత్తిడి ఉందని, తనని డిశ్చార్జ్ చేసి మళ్ళీ జైలుకు తీసుకెళ్ళటానికి ప్రభుత్వం బాగా ఒత్తిడి చేసి నూట పది రోజులు ఆయన జైల్లో ఉండి అనారోగ్యం పాలైనా కూడా కనికరించకుండా ఇదిగో ఇలాంటి వ్యవహారాలన్నీ నడుపుతున్నారు అనే దాంతో నిన్న ఆయన అనుబంధ పిటిషన్ వేసి మళ్ళీ హైకోర్టుకు వెళ్ళాడు. యాక్చువల్గా ఈ ఆయుష్ హాస్పిటల్ కూడా ఈయనకి ఉన్న ఫైండింగ్స్ మొత్తాన్ని ఈ రోజున సీల్డ్ కవర్లో కోర్టుకు అందించాల్సి ఉంది. జూన్ ఐదో తారీఖున కోర్టులో వాళ్ళు సబ్మిట్ చేయాలి. అది సబ్మిట్ చేయటం కంటే ముందుగానే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఆయుష్ హాస్పిటల్లో నాకేం జరగలేదు, నాకు వైద్యమే జరగలేదు, వైద్యమే జరగలేదు అని అంటే లేని రోగానికి వాళ్ళు వైద్యం చేయలేరు. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే కదా. మరి పరీక్షలు జరగలేదా అంటే దాని మీద మాత్రం ఎటువంటి క్లారిటీ ఇవ్వకుండా జరిగాయా జరగలేదా అన్నట్టుగా చెబుతాడు. అంటే ఈ వ్యవహారం మొత్తం చూస్తుంటే ఇది మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరదీసినట్టే. నూట పది రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నా కూడా మరి ఒక పీటీ వారెంట్ల మీద పీటీ వారెంట్లు ఇష్యూ అయ్యి కొత్తగా ఇప్పుడు ఈ కేసులో అంటే ఈ దొంగ ఇళ్ల పట్టాలు సృష్టించిన కేసులో ఇప్పుడు వ్యవహారం నడుస్తోంది. ఈ విషయమై గతంలో అంటే కిడ్నాప్ కేసులు కావచ్చు, లేకపోతే TDP పార్టీ ఆఫీస్ మీద దాడి విషయంలో కావచ్చు, ఇలాగా అప్పుడే రిమాండ్ రిపోర్ట్లో ఈయన మీద పదమూడు కేసులు ఉదహరించారు. దానికే మొత్తం అంతా వీళ్ళకి సీన్ సితారైపోయిందని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా గత పాపాలు మొత్తం ఇప్పుడు వెంటాడుతున్నాయి అని. ఇక వీటిలోంచి బయటపడటానికి అనేక రకాలైన మార్గాలు అన్వేషించినట్టు ఇప్పుడు ఈ కొత్త నాటకం ఆరోగ్యం బాగోలేదు, మీడియా ముందుకు వచ్చినప్పుడే వాంతులు చేసుకోవటం, మా కర్చీఫ్ అడ్డం పెట్టుకుని తుమ్ముకుంటూ దగ్గుకుంటూ రావటం, ఇలాంటివి మొత్తం చేసి ఆరోగ్యం బాగలేదనేది ఒక ప్రజల్లో ఎస్టాబ్లిష్ చేసి సింపతి గెయిన్ చేయడానికి ఒక రకమైన డ్రామా ఆడాడు. దాన్ని బేస్ చేసుకుని పేర్ని నాని లాంటి వాళ్ళందరూ ఇదిగో జైల్లోనే చంపేసేస్తారా వల్లభనేని వంశీని అని గుండెలు బాదుకోవటం మొదలుపెట్టారు. ఆ రోజు మనం ఒక వీడియో పెట్టాం, ఎంత ఆరోగ్యం బాగలేకపోతే కోర్టునే ఆశ్రయించవచ్చు కదా, కోర్టు మరి బెయిల్ ఇస్తుంది కదా, చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా ఇలాగనే మరి మధ్యంతర బెయిల్ ఇవ్వటం జరిగింది కదా అని ఒక ప్రశ్న సంధిస్తే మరి అప్పుడు వాళ్ళకి ఏమన్నా సిగ్గొచ్చిందో వెరపు పడ్డారో తెలియదు కానీ అప్పుడు కోర్టుకు వెళ్ళారు. వెళ్ళి ఎటువంటి ఇది లేకుండా ఏ ఆరోగ్యం బాగలేదు, ఏ ఏ పార్ట్లో మరి ఇది ఉంది అనేది కూడా ఎటువంటి ప్రాథమిక సమాచారం ఇవ్వకుండా ఆరోగ్యం బాగలేదనే కారణానికి ఇస్తే మరి వాళ్ళు కూడా ఒక మధ్యంతర బెయిల్ ఇచ్చి ఏ హాస్పిటల్లో చూపించుకుంటారో ఆ హాస్పిటల్కి వెళ్ళమంటే వాళ్ళు నిర్ణయించుకున్న హాస్పిటల్ ఆయుష్. మరి వాళ్ళతో బేరం కుదరలేదా అంటే యాక్చువల్గా ఇటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటళ్ళు కూడా మనకెందుకు వచ్చిందిలే, నీతి నిజాయితీగా ఉండి వీళ్ళు చెప్పింది కాకుండా న్యాయం ఏదుందో అది చేస్తే సరిపోతుంది అని యాక్చువల్గా ఇలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నమ్ముకున్న చాలా హాస్పిటల్లో మరియు పుట్టు మునిగిపోవటమే. అసలు ఏ సంబంధం లేకపోయినా కూడా మొన్న మధ్య చూసాం, బోరుగడ్డ అనిల్ కుమార్ తన తల్లి అనారోగ్యం అనే విషయంలో మరి గుంటూరులో రాఘవ శర్మ గారిని ఎంత ఇబ్బంది పెట్టారు. ఆ డాక్టర్ గారి లెటర్ హెడ్ మీద మరి ఏదో చెన్నైకి వైద్యానికి వెళ్ళాలని వాళ్ళు సూచించినట్టుగా, విజయ హాస్పిటల్స్కి వెళ్ళాలని సూచించినట్టుగా ఒక దొంగ సర్టిఫికేట్ కూడా ఒకటి పుట్టించి ఆయన కూడా మధ్యంతర బెయిల్ పొందాడు. ఇవన్నీ చూసిన తరువాత కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఏ హాస్పిటల్ నమ్మి వాళ్ళని తీసుకొచ్చి లోపల పెట్టుకుని వాళ్ళు చెప్పే డ్రామాలు ఆడతారు చెప్పండి. యాక్చువల్గా కోడికత్తి అంశంలో అయితే జగన్మోహన్ రెడ్డి అసలు ఆంధ్ర పోలీసుల మీదే నాకు నమ్మకం లేదు, ఇక్కడెక్కడా నేను వైద్యం కూడా చేయించుకోనని చెప్పి హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడ ఉన్న ఊండిని ఇంకా పెద్ద చేయించుకొని, ఎందుకు ఆ పెద్ద చేశారు అని అంటే మరి ఏదో అది మొత్తం ఆ ఇన్ఫెక్షన్ మొత్తం వ్యాపించి చుట్టూతా వచ్చేసింది అన్నట్టుగా ఒక డ్రా కనికట్టు డ్రామా ఒకటి కట్టి, ఆ తరువాత అదే డాక్టర్కి మరి ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ టెస్ట్కో లేకపోతే మిగతా అంశాల్లో కూడా కొన్ని బెనిఫిట్స్ చూపించి ఇవన్నీ చూసిన తర్వాత ఏ హాస్పిటల్ ముందుకు వస్తుంది? అందున విజయవాడలో ఉన్నంత మాత్రాన ఈ వల్లభనేని వంశీకేం వాళ్ళు ఫరుగా ఉండాల్సిన పనేం లేదు. ఈ ఆయూష్ హాస్పిటల్ అనే హాస్పిటల్ మరి వాళ్ళు కూడా ఉన్న ఫైండింగ్స్ అన్నీ చూసిన తర్వాత ఈయనకి సిప్యాక్ మిషన్ తోటి నిద్రలేమి అనేది తగ్గిపోతుంది అని దాన్ని సూచించి అది జైల్లో కూడా పెట్టుకోవచ్చు కదా, హాస్పిటల్లో ఉండే పెట్టుకోవాలా? యాక్చువల్గా ఏదైనా సీరియస్ ఏదైనా ఉంటే ఈ వల్లభనేని వంశీని తీసుకెళ్ళి మరి ఐసీయూలో పెడతారు. ఐసీయూలో పెట్టే పరిస్థితులే లేవు. నార్మల్గా బెడ్ మీద ఉండేటప్పుడు ఇక్కడెందుకు, ఆ జైల్లోనే ఉండొచ్చు కదా అనే దాంతో వాళ్ళు సిప్యాక్ మిషన్ ఇచ్చి నిద్రపోవటమే కదా, నిద్రలో ఆయనకేదో గురక సంబంధిత ఇది కానీ లేకపోతే గొంతు గొంతు తడియారిపోవటం మూలాన పొడి దగ్గులాగా వచ్చి ఆయన నిద్రపోలేకపోవటం కానీ ఇలాంటివి జరిగినప్పుడు వాడే ఈ సిప్యాక్ మిషన్ ఇచ్చి పంపించేశారు. కాకపోతే ఎవరి ఆరోగ్యం మీద మనం నిర్ణయం తీసుకున్న హక్కు అధికారం మనకు లేకపోవచ్చు, కానీ కళ్ళెదుట కనపడుతుంది, డాక్టర్లు ఇచ్చింది ఇది కూడా కనపడుతున్న తర్వాత కూడా వాళ్లే తప్పు, వాళ్ళు నాకు నేను కోరుకున్న వైద్యం చేయట్లేదు, నేను చెప్పిన మాట వినటం లేదని మళ్ళీ కోర్టుకు వెళ్ళాడంటే ఏమనుకోవాల్సిన అవసరం ఉంది? వాళ్ళ వైద్యులు సూచించినా వాళ్ళు ఏ హాస్పిటల్ చెబితే ఆ హాస్పిటల్లోనే ఇతనికి వైద్యం అందించాలంట. అసలు అంత దాకా ఎందుకు? ప్రతిష్టాత్మకంగా ఉన్న ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్ మరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఉన్నాయే ఉన్నాయి. ఎయిమ్స్ కావచ్చు, అసలు విజయవాడ ఎయిమ్స్ కాకపోతే ఢిల్లీ ఎయిమ్స్కి వెళ్ళమనండి, అక్కడికి రెఫర్ చేసుకోమనండి, లేకపోతే రఘురామకృష్ణరాజు లాగా మరి సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అవి కాదు, ఒక ప్రైవేట్ హాస్పిటల్ కావాలి, వీళ్ళు చెప్పేటట్టు వినే హాస్పిటల్ కావాలి. దీనంతా డ్రామా అనకి ఏమంటారండి? ఇదే ఈరోజు kundabaddalu.